నమస్తే AVADHANAM. అనుకున్నట్టు అయింది. భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు తన కుమార్తె, పార్టీ ఎమ్మెల్సీ కవితని పార్టీ నుంచి బహిష్కరించాడు. రైట్. ఇది రెండు రకాలుగా చూడాలి ఈ అంశాన్ని. ఒకటి, పార్టీలో పార్టీకి వ్యతిరేకంగా కామెంట్స్ చేయడము, పార్టీ నాయకులను విమర్శించడం, ఈ కారణంగా బహిష్కరించడం అనేది ఒక ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్ట్ ఏమిటంటే, it is paving the way for his son, తన కుమారుడు, పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీ రామారావుకి మార్గం సుగమం చేయడం. బీఆర్ఎస్లో మూడు పక్షాల మధ్య గొడవలు ఉన్నాయి అనేది చాలా కాలం నుంచి వింటున్నది, వినిపిస్తున్నది. ఒక గ్రూప్ ఏమో led by K T Rama Rao with majority, and ఈ గ్రూప్కి సహజంగానే భారత రాష్ట్ర అధ్యక్షుడు కేసీఆర్ అండదండలు ఉన్నాయి, ఏం డౌట్ ఏం లేదా. సెకండ్ది కవిత. అధికారంలో తనకు కూడా వాటా కావాలి అనేది ఆమె ఇది. సరే, ఆమె క్రమంగా పక్కనెడుతూ వచ్చారు. గత ఎలక్షన్స్లో పార్టీ ఓడిపోయిన తర్వాత జరిగిన పరిణామాల్లో ఆమె తండ్రికి రాసిన లేఖ బయటికి రావడము, అది ఎవరు బయట పెట్టారో అని ఆమె ఇచ్చేయడము, పరోక్షంగా తన అన్నగారి మీద, కేటీ రామారావు మీద ఆమె విమర్శలు గుప్పించడం, ఇవన్నీ అయ్యాయి. అయితే ఫస్ట్ టైం మొన్న యుఎస్ నుంచి తిరిగి వచ్చిన వెంటనే ఆమె డైరెక్ట్గా సంతోష్ రావుని, హరీష్ రావుని ఇద్దరిని టార్గెట్ చేస్తూ అటాక్ చేశాడు. సరే, ఇప్పటివరకు సహించింది చాలు, ఇంకొద్దు అనుకున్నారు. పార్టీ నాయకత్వం నిర్ణయం తీసుకుంది. అయితే అంటే దీని తదనంతర పరిణామాలు ఏమిటంటే, ఆమె దిష్టి బొమ్మలు దహనం చేస్తూ వాళ్ళు, కేసీ హరీష్ రావు డౌన్ డౌన్ అంటూ వీళ్ళు, రెండు గ్రూపులు గొడవలు చేసుకుంటున్నాయి, అరుచుకుంటున్నాయి, ఇవన్నీ నడుస్తున్నాయి. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే, ఈ బహిష్కరణల పర్వం పార్టీ నుంచి ఇక్కడికే ఆగుతుందా, ఇంకెవరినైనా ఇచ్చేస్తారా? ఖచ్చితంగా కవిత వెనకాల ఉన్న అందరి మీద వేటు పడుతుంది, there is no doubt. Party ఇప్పటికే కవితను సోషల్ మీడియాలో ఫాలో అయ్యే పార్టీ కార్యకర్తలందరినీ అన్ఫాలో కమ్మని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. అది జరగడం మొదలైంది ఆల్రెడీ, అది ఆల్రెడీ స్టార్ట్ అయింది. అట్లాగే కవిత బ్యానర్సు.